Welcome to Udyoga Nestham channel. ప్రభుత్వ ఉద్యోగులారా, డీఏ కోసం ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నా మీకిది చారిత్రాత్మక తీర్పు. కరువు భత్యం ఉద్యోగుల చట్టబద్ధమైన హక్కు అని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. ఈ వీడియోలో సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఎవరికి లాభం, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు దీని ప్రభావం ఏమిటి, పూర్తిగా చూద్దాం. ఢిల్లీలో గురువారం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు లక్షలాది ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఉపశమనం ఇచ్చింది. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పెండింగ్లో ఉన్న డీఏలను ఉద్యోగులకు తప్పకుండా చెల్లించాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. డీఏ అనేది అదనపు ప్రయోజనం కాదు, ఉద్యోగులకు చట్టబద్ధమైన హక్కు అని న్యాయస్థానం స్పష్టంగా తెలిపింది. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, కరువు భత్యం కనీస జీవన ప్రమాణాల కోసం అవసరం. సంక్షేమ రాజ్యంలో ఉద్యోగుల సామాజిక ఆర్థిక భద్రత ప్రభుత్వ బాధ్యత. ఏఐసిపిఐ ఆధారంగా లెక్కించే డీఏలను ఆఫీస్ మెమొరాండంతో మార్చడం చెల్లదు. డీఏ చెల్లింపులపై ఆదేశాలు. మొత్తం బకాయిల్లో ఇరవై ఐదు శాతంను మార్చి ఆరులోపు చెల్లించాలి. మిగిలిన మొత్తానికి షెడ్యూల్ రూపొందించాలి. చెల్లింపుల పర్యవేక్షణకు ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయాలి. ఏప్రిల్ పదిహేను లోపు స్టేటస్ రిపోర్ట్ ఇవ్వాలి. మొత్తం డీఏ బకాయిలు సుమారు నలభై ఒక్క వెయ్యి కోట్లు. పదవి విరమణ చేసిన ఉద్యోగులకు కూడా వర్తింపు. ఇది చాలా కీలకం. సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. రిటైర్ ఉద్యోగులు కూడా తమ సేవా కాలానికి సంబంధించిన డీఏ బకాయిలు పొందే హక్కు కలిగి ఉంటారు. తెలంగాణ మరియు ఏపీ ఉద్యోగులకు సంకేతం. ఈ తీర్పు దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు, ముఖ్యంగా డీఏ, పీఆర్సీ బకాయిల కోసం పోరాడుతున్న తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు బలమైన న్యాయపరమైన ఆధారం అవుతుంది. ఇక ప్రభుత్వాలు డీఏలను నిర్లక్ష్యం చేసే అవకాశం లేదు. డీఏ కోసం పోరాటం ఇప్పుడు న్యాయపరంగా మరింత బలపడింది. మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి. ఉద్యోగుల న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ సహోద్యోగులకు షేర్ చేయండి. Thank you for watching.